God wants to prosper you.
దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేయాలని కోరుతున్నాడు.
Today's promise is from Ezekiel 36 and verse 11.
ఈరోజు యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనంలో తన వాగ్దానాన్ని దయచేస్తున్నాడు.
The Lord promises you that He will make you prosper more than before.
దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు, మునుపటి కంటే అధికమైనటువంటి వర్ధిల్లతను మీకు దయచేస్తానంటున్నాడు.
Let not your heart be troubled.
మీ హృదయాన్ని కలువరపడనీయకుడి.
It is the Lord's heart saying, my child, I want your soul to prosper.
ఇది దేవుని యొక్క హృదయ ప్రీడా, నీ ఆత్మ వర్ధిల్లచ్చు ఉన్న ప్రకారం
I want you to prosper in your health.
ఆరోగ్యములను వర్ధిల్లాలి.
I want you to prosper in everything in your life.
మీ జీవితంలో సమస్త విధాలుగా మీరు వర్ధిల్లాలి.
God is a God of prosperity.
దేవుడు మనను వర్ధిల్ల చేసేటువంటి దేవుడు.
3 John 2 says so.
3వ యోహాను 2వ వచనం తెలియచేస్తూ ఉన్నది,
Let not your heart be troubled.
మీ హృదయమును కలువరపడనీయకుడి.
Whom does the Lord prosper?
ఎవరిని ఆయన వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు?
In Psalm 1:1, the scripture says, those who are sanctified and walk in integrity, they are prospered by God.
ఎవరిని ఆయన వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు అనగా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక ఎవరైతే అపహాసకులు కూర్చుని చోటున కూర్చు ఉన్నవారును ఆయన పరిశుద్ధపరుస్తూ వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
If we do not walk in the way of the wicked or the sinners and have a clean life, the Lord says, whatever you do will prosper.
మనము దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గంలో నిలువక ఉన్నట్లయితే దివారాత్రం ధ్యానిస్తున్నా నేను నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు.
You will yield your fruit in season.
ఆకు వరకు తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నీవు ఉంటావని ప్రభు సెలవిస్తున్నాడు.
Your promotion will not fail.
మీ యొక్క ఏ ఆశీర్వాదం విఫలం కాదు.
Your elevation in your studies will not be lost.
మీ యొక్క చదువుల్లో ఉన్న ఉన్నతమైన స్థాయి ఏమాత్రము నష్టపోదు.
The blessing in your family life will come to you.
మీ యొక్క కుటుంబ ఆశీర్వాదములు మీ యొద్దకు వస్తూ ఉన్నాయి.
And the walk with God will be so pleasant.
మీరు దేవునితో నడిచేటువంటిది దీవెనకరంగా ఉంటున్నది.
May God give you such a life.
అలాంటి జీవితాన్ని దేవుడు మీకు దయచేయనుగాక.
Look at Joseph.
ఒకసారి యోసేపును గమనించండి.
In Genesis 39:9,
39వ అధ్యాయం ఆదికాండం 9వ వచనం గమనిస్తే,
when he was tempted by his master's wife to enter into a wrong relationship with her,
ఎప్పుడైతే తన యజమాని భార్య అక్రమ సంబంధాన్ని కలిగి ఉండమని అతన్ని శోధించినప్పుడు,
Joseph said, how can I do such a wicked thing and sin against God?
యోసేపు ఏమన్నాడు తెలుసా? నేను ఇలాంటి దుష్టమైన కార్యక్రమాన్ని దేవునికి విరుద్ధంగా నేను ఎలాగైనా పాపం చేయగలనన్నా.
Because of that, Joseph prospered.
కనుకనే యోసేపు వర్ధిల్లాడు.
What is the prosperity God gave Joseph?
ఎలాంటి వర్ధిల్లతను ప్రభు అయిన యేసు యోసేపునకు అనుగ్రహించాడు?
Genesis 39:2.
ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనం చూస్తూ ఉన్నాం.
The Lord was with Joseph and he was successful.
యెహోవా యోసేపునకు తోడయుండెను కనుక అతడు వర్ధిల్లుచున్నాడు.
Secondly, Genesis 39:4.
రెండవదిగా ఆదికాండం 39వ అధ్యాయం 4వ వచనం.
Joseph found favor in the eyes of his master.
యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
Whatever he wanted, the master provided.
తన యొక్క యజమాని ఏమి కావాలని దాన్ని దయచేశాడు.
Thirdly, verse 5, God blessed everything for the master through Joseph.
మూడవదిగా 5వ వచనం. యోసేపు ద్వారా తన యజమాని యొక్క సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించాడు.
So the master left everything in his hands.
కనుక తన యజమాని సమస్తాన్ని యోసేపు యొక్క స్వాధీనం చేశాడు.
You will also be blessed in your job, in the worldly affairs in the same way.
అలాగుననే మీరు కూడా మీ యొక్క ఉద్యోగంలోనూ ఇహలోక సంబంధమైన ఆశీర్వాదమును దేవుడు మీకు స్వాధీనం చేస్తున్నారు.
Whatever you do will prosper.
మీరేం చేసినా అది వర్ధిల్లుతున్నాయి.
Your master will trust you and leave everything in your hands.
యజమానుడు సమస్తాన్ని మీ చేతికి సమర్పిస్తూ ఉన్నాడు.
Because of you, your master, your company, your family will be blessed.
నీ ద్వారా నీవు ఉద్యోగం చేసే కంపెనీ, నీ కుటుంబము సమస్తము దీవించబడుతూ.
How to keep yourself perfect before God, away from wickedness.
మీరు దేవుని ఎదుట సరిగాను దుష్ట శక్తులు ప్రభావం లేకుండా జీవించాలి.
Psalm 1, 2 and 3 says,
కీర్తన మొదటి కీర్తన 2-3 వచనాలు తెలియచేస్తుంది.
delight in the word of God.
దేవుని వాక్యమందు దివారాత్రము ధ్యానించాలి.
Meditate on it,
దాని యందు ధ్యానించాలి.
and then you will prosper.
ఆ తరువాత మీరు వర్ధిల్లెదరు.
Ask God to speak to you through the word of God.
దేవుని వాక్యము ద్వారా మీతో మాట్లాడని దేవుని కోరుకోండి.
It'll keep you holy.
ఆయన మిమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నాడు.
It'll give you wisdom to do the things to succeed every day.
అనుదినము విజయవంతం సాధించడం కోసమే ఆయన తన వాగ్దాన వాక్యాన్ని మనకు దయచేస్తున్నాడు.
You will prosper.
మీరు వర్ధిల్లెదరు.
May God give you this grace.
దేవుడు మీకు అట్టి కృపను దయచేయనుగాక.
And also, finally, sow your offerings to God.
చివరిగా మీ యొక్క కానుకలను దేవుని యొక్క రాజ్యములో విత్తండి.
1/10 of your earnings give to God,
మీరు సంపాదించేటువంటి ప్రతిశాతంలో 1% దేవునికి ఇవ్వండి.
where maximum number of people are blessed.
తద్వారా లక్షలాది మంది దీవించబడుతూ ఉన్నారు.
Genesis 26:12 and 13.
ఆదికాండము 26వ అధ్యాయం 12-13 వచనం.
God will make you prosper with 100 times.
దేవుడు 100 రెట్లు మిమ్మల్ని వర్ధిల్ల చేస్తూ ఉన్నారు.
Finally, commit everything to the Lord and you will prosper.
చివరిగా సమస్తాన్ని దేవునికి సమర్పించినట్లయితే మీరు వర్ధిల్లదు.
Proverbs 16:3.
సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం ప్రకారం
Don't take the worries on your head.
మీ తల మీద మీ యొక్క చింతలన్నీ వేసుకోకండి.
Trust the Lord and His love for you.
ఆయన యందు నమ్మిక ఉంచండి. ఆయన మీ కొరకై ప్రేమ కలిగి ఉన్నాడు.
Commit what you are going to do, commit all your burdens to the Lord.
మీరు ఏం చేస్తున్నారో సమస్తానికి దేవునికి సమర్పించండి.
God will prosper.
దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేస్తున్నాడు.
May God bless you with this blessing.
ఈ ఆశీర్వాదములతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Father, prosper them.
తండ్రి, వారిని వర్ధిల్ల చేయండి.
Honor your child.
మీ పిల్లలను ఘనపరచండి.
In Jesus' name.
యేసునామమున ఆమేన్.
Amen.